శ్రీశైలం ప్రాజెక్టు అవుట్సోర్సింగ్ లష్కర్ల సంఘం ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశారు శ్రీశైలం ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన బాధితులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం శ్రీశైల బాధితులకు ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని జివో నెంబర్ తొంభై ఎనిమిది విడుదల చేసిందని ఇప్పటికీ నలభై సంవత్సరాలు పూర్తయినా ప్రభుత్వ ఉద్యోగాలు రాలేదన్నారు అవుట్ సోర్సింగ్ విధానంలో లష్కర్ ఉద్యోగాలు ఇచ్చారని కనీస పదవి విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని వారు కోరారు ఇవ్వరణికి సమాన వేతనం ఇవ్వాలి సమరవానికి సమాన వేతనం ఇవ్వాలి సమానవాణికి సమాన వేతనం చేయాలి అవసరం వెంటనే కట్టే చేయాలి అవసరం వెంటనే

దాదాపు నలభై సంవత్సరాలకు లోపలనే మేము శ్రీశైలం ప్రాజెక్టు కొరకు నిర్మాణం కొరకు పొలాలు ఇండ్లు సర్వస్వము కోల్పోయినాం అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పదహైదు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో జీవో నైంటీ ఎయిట్ అని ఒక జీవోని విడుదల చేసింది గవర్నమెంట్ ఆనాటి గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేము ఫస్ట్గా సంవత్సరాలు నిండింది నలభై సంవత్సరాలలో నిండినటువంటి మేము ఆ జీవో వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జీవో వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిపించి మీకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆనాటి గవర్నమెంట్లో తెలియజేసడం జరిగింది అయితే అందరం కూడా అప్లై చేసుకున్నాం మాకు ఉద్యోగం వస్తుంది మా పిల్లలను పోషించుకోవచ్చు మా పిల్లలు మా కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నాం కానీ వారు ఇప్పటికీ కూడా తొంభై ఎనిమిది జీవో ప్రకారము మాకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇంతవరకు ఇవ్వకుండానే గవర్నమెంట్లు ఎన్ని గవర్నమెంట్లు మారినా ఒక్క గవర్నమెంట్ కూడా న్యాయం చేయడం లేదు మిత్రులారా అయితే మేము చివరకు తెలియజేసేది ఏంటంటే ఆస్తిపాస్తులు పోగొట్టుకున్నాం మొత్తం సర్వం కోల్పోయినాం ఈ ఉద్యోగం అయితే శాశ్వతమైనటువంటి జీవనము మాకు కొనసాగుతుంది ఉద్యోగము ఎవరు దొంగిలించేది కాదు కనుక ఉద్యోగం ఉంటే మా బ్రతుకులు బాగుపడతాయని మేము అనుకున్నాం కానీ ప్రతి అధికారులు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు నేటికి నలభై సంవత్సరాలు నిండినా మా జీవితాల్లో ఎక్కడ వెలుగు లేదు శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా అన్ని రాష్ట్రాలకు సాగునీరు అందిస్తున్నాం అన్ని రాష్ట్రాలకు కరెంటు ఉత్పత్తి అవుతుంది శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా ఎంతో అభివృద్ధి అవుతుంది దేశము కానీ మా బ్రతుకుల్లో మాత్రం మేము చీకటి బ్రతుకుల్లో బ్రతుకుతున్నామని మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం మిత్రులారా మా కోరిక ఒక్కటే మాకు మీరు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వలేకపోతే అరవై రెండు సంవత్సరాలు సర్వీసులను పెంచని మా అవుట్ సోర్సింగ్ లెస్కలను కొనసాగిస్తూ లేదా హెచ్ఆర్ఏ డిఏన కల్పించాలని చివరకు అది కూడా అడుగుతున్నాము మాకు ఎనభై ఆరులో జీవో వచ్చింటి జీవో వచ్చినప్పుడు మాకు ఉద్యోగాలు ఇచ్చింటే ఈ రోజుకు మేము పింఛన్ తీసుకునేటటువంటి వాళ్ళము మా పిల్లలకు మంచి అవకాశం ఉండేది మా పిల్లలు బ్రతికే వాళ్ళు